ఊహించుకోండి, మహాభారతంలో ఆ వినాశకరమైన యుద్ధం జరగడానికి ఒక్క అడుగు దూరంలో ఉంది. ఆ యుద్ధపు అంచున నిలబడి ఉన్నాడు కర్ణుడు. ఇంతలో తన గురించి తనకు తెలిసిన ప్రతీదాన్ని సవాలు చేసే ఒక నిజం తన ముందుకొచ్చి నిలబడుతుంది. ఈరోజు మన విశ్లేషణ ఆ ఒక్క క్షణం గురించే, ఆ అసాధ్యమైన ఎంపిక గురించే.
అసలొక మనిషిని ఏది నిర్వచిస్తుంది? పుట్టుకతో వచ్చిన పరిస్థితులా, లేక జీవితంలో వాళ్లు విధేయతతో ఏర్పరచుకున్న బంధాలా? ఈ ప్రశ్న చాలా పెద్దది కదూ? ఇదే కర్ణుడు ఎదుర్కోబోయే ఆ తీవ్రమైన సందిగ్ధతకు పునాది. అతని ముందు రెండు దారులున్నాయి, కాని ఎంచుకోవాల్సింది ఒక్కటే.
సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. బయటపడిన ఒక రహస్య గుర్తింపు, ఊహించని చోటు నుండి సింహాసనం ఆఫర్ వస్తుంది. కథంతా మొదలైంది యుద్ధానికి ఒక్కరోజు ముందు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు కర్ణుడిని పక్కకు పిలుస్తాడు. ఒక సంభాషణ మొదలుపెడతాడు. అది మామూలు సంభాషణ కాదు, ప్రపంచ గమనాన్నే మార్చే సంభాషణ. ఇక ఆ క్షణం నుండి కర్ణుడి జీవితం ఎప్పటికీ ఒకేలా ఉండదు. ఇక కృష్ణుడు చెప్పిన మాటలు వింటే ఎవరికైనా పిడుగుపడ్డట్టే ఉంటుంది. కర్ణా, నువ్వు కుంతీపుత్రుడివే. ధర్మం ప్రకారం నువ్వు పాండవులకు పెద్ద అన్నవే. ఈ హస్తినాపుర సింహాసనం నీది. ఒక్కసారి ఆలోచించండి, కర్ణుడు ఎవరినైతే తన బద్ధశత్రువులుగా చూస్తున్నాడో వాళ్ళమ్మే తన కన్నతల్లి అట. కృష్ణుడు చెప్పిన ఈ నిజం కర్ణుడి కాళ్లకింద భూమి కంపించినట్టు చేసింది. అతని ఉనికినే ప్రశ్నార్థకం చేసింది.
అసలు కృష్ణుడు ఇంత ధీమాగా ఎలా చెప్తున్నాడు? దాని వెనుక ఆ కాలపు ధర్మశాస్త్రం ఉంది. చూడండి, ఇక్కడ కానీనుడు, సహోడుడు అనే పదాలున్నాయి కదా. వీటి అర్థమేంటంటే పెళ్లికాని స్త్రీకి పుట్టిన కొడుకులు. ఆనాటి ధర్మం ప్రకారం వాళ్ల తల్లి ఎవర్నైతే పెళ్లి చేసుకుంటుందో ఆయనే వాళ్లకు చట్టబద్ధమైన తండ్రి అవుతాడు. సో ఈ లెక్కన కుంతికి మొదట పుట్టింది కర్ణుడు. ఆ తర్వాతే ఆమె పాండురాజుని పెళ్లి చేసుకుంది. అంటే టెక్నికల్గా చూస్తే పాండవ వారసత్వానికి మొట్టమొదటి అసలైన హక్కుదారుడు కర్ణుడే. ఇది చాలా పెద్ద విషయం.
కృష్ణుడు కేవలం నిజం చెప్పి ఊరుకోలేదు. ఒక నమ్మశక్యం కాని ఆఫర్ కూడా ఇచ్చాడు. ఏంటో చూద్దాం. మొదటిది, హస్తినాపుర సింహాసనం నీకే. రెండోది, పాండవులందరూ వచ్చి నిన్ను సేవిస్తారు, నీకు సేవ చేస్తారు. మూడోది, యాదవ వంశం మొత్తం నీకు అండగా నిలబడుతుంది. ఇక నాలుగోది, ప్రఖ్యాత ద్రౌపది నీ భార్య అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, సూతపుత్రుడని, తక్కువ కులమని జీవితాంతం అవమానించారు కదా. ఇప్పుడు ఆ అవమానాలన్నిటికీ సమాధానంగా అధికారం, గౌరవం, కుటుంబం, ప్రేమ అన్నీ అన్నీ ఇప్పుడు తన కాడువ దగ్గరకొచ్చాయి. అతను చేయాల్సిందల్లా ఒక్కటే, సరే అనను.
మరి కర్ణుడేం చేశాడు? ఇక్కడే కథ అసలైన మలుపు తీసుకుంటుంది. విధేయతకు వెలకట్టగలమా? విధి ఇచ్చిన ఈ ప్రతిపాదనకు కర్ణుడి సమాధానమేంటి? ఇప్పుడు కర్ణుడి వైపు నుండి ఆలోచిద్దాం. ఈ అద్భుతమైన ఆఫర్ని తన జీవితాంతం తాను నమ్మిన విలువలు, స్నేహబంధాలతో ఎలా తూకం వేసుకున్నాడో చూద్దాం. అసలైన మానసిక సంఘర్షణ ఇక్కడే మొదలవుతుంది.
కర్ణుడు ఈ ఆఫర్ని తిరస్కరించడానికి చెప్పిన మొదటి కారణం చాలా భావోద్వేగమైనది. అతనేమన్నాడంటే, ఆమె నన్ను కని నదిలో వదిలేసింది. కాని నన్ను పెంచిన తల్లిదండ్రులు అధిరథుడు, రాధ ఉన్నారు కదా, వాళ్లు నాకంతులేని ప్రేమనిచ్చారు. వాళ్లకు నేను బాధ కలిగించలేను. చూడండి, ఇది కేవలం కృతజ్ఞత కాదు. అతనికి గుర్తింపునిచ్చింది, ప్రేమనిచ్చింది వాళ్లే. ఆ బంధాన్ని ఒక సింహాసనం కోసం ఎలా వదులుకోగలడు? అది అతని ఉనికే కదా.
ఇక రెండో కారణం స్నేహం, విధేయత. కర్ణుడిలా అంటాడు, లోకంలో ఎవ్వరు నన్ను ఆదరించిన టైంలో దుర్యోధనుడు నాకు గౌరవం ఇచ్చాడు, స్నేహమిచ్చాడు. ఇప్పుడు అతను నా బలాన్ని నమ్ముకునే ఈ యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇలాంటి టైంలో అతన్ని వదిలేసి వెళ్ళిపోతే అదెలాంటి మోసం అవుతుంది? నిజమే కదా. కులం పేరుతో అందరూ చీ కొట్టినప్పుడు అక్కును చేర్చుకుని అంగరాజ్యానికి రాజుని చేశాడు దుర్యోధనుడు. అలాంటి స్నేహితుడికి వెన్నుపోటు పొడవడం కర్ణుడి దృష్టిలో ద్రోహం కంటే కూడా చాలా ఘోరమైన పాపం.
కర్ణుడి గొప్పతనం ఇక్కడే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అతను కేవలం ఆఫర్ని తిరస్కరించడమే కాదు, కృష్ణుడిని ఒక కోరిక కోరతాడు. తన నిజమైన గుర్తింపును యుద్ధం ముగిసేవరకు రహస్యంగానే ఉంచమని. ఎందుకని? ఎందుకంటే ధర్మాత్ముడైన ధర్మరాజుకు తను వాళ్ళ అన్నయ్యని తెలిస్తే అతను తన సొంత సోదరుడితో యుద్ధం చేయడానికి అస్సలు ఒప్పుకోడని కర్ణుడికి తెలుసు. చూడండి, అతను శత్రువులుగా భావించే తన సోదరుల ధర్మాన్ని కూడా కాపాడాలని ఆలోచిస్తున్నాడు. ఎంతటి విషాదకరమైన గొప్పతనం!
కృష్ణుడి ప్రయత్నం విఫలమైంది. కాని కథ ఇక్కడితో ఆగలేదు. ఇప్పుడు రెండో అభ్యర్థనొస్తోంది. ఈసారి నేరుగా కన్న తల్లి కుంతీదేవి నుండే. ఒక తల్లి చివరి నిమిషంలో చేసే అభ్యర్థన ఇది. జరగబోయే ఆ ఘోరాన్ని ఆపడానికి ఒక చివరి తీరని ప్రయత్నంగా ఆమె కర్ణుడిని వెతుక్కుంటూ వస్తోంది.
ఒక్కసారి ఈ టైంలైన్ చూస్తే మనకు పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. పుట్టిన వెంటనే సూర్యభగవానుడి వరం వల్ల పుట్టిన కర్ణుడిని కుంతి నదిలో వదిలేసింది. తర్వాత సూతుడైన అధిరథుడు, అతని భార్య రాధ అతన్ని పెంచి పెద్దచేశారు. ఆ తర్వాత యువరాజు దుర్యోధనుడికి అత్యంత నమ్మకమైన మిత్రుడయ్యాడు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు యుద్ధానికి సరిగా ముందురోజు గంగానది ఒడ్డున ప్రార్థనలు చేసుకుంటున్నప్పుడు కుంతి అతన్ని కలుసుకుంది. చూడండి, ఇది కేవలం కొన్ని సంవత్సరాల గ్యాప్ కాదు, ఒక తల్లికి కొడుకుకి మధ్య ఏర్పడిన ఒక మహాసముద్రమంత అగాధం. మరి ఇన్నేళ్ల తర్వాత అకస్మాత్తుగా వచ్చిన తల్లి అభ్యర్థనను కర్ణుడు ఎలా స్వీకరిస్తాడు?
కుంతి కన్నీళ్లతో కర్ణుడిని వేడుకుంటుంది. నాయనా, ఆ దుర్మార్గులైన ధృతరాష్ట్రుల పక్షం వదిలేసెయ్, నీ సొంత సోదరులైన పాండవులతో వచ్చి చేరిపో అని అర్థిస్తోంది. తనను క్షమించమని, తన మొదటి కొడుకుగా నీ జన్మహక్కును నువ్వు స్వీకరించాలని బతిమాలుతోంది. ఆమె మాటల్లో పశ్చాత్తాపముంది. అదే సమయంలో కొడుకును కోల్పోతానేమో అన్న భయం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
మరి దీనికి కర్ణుడి సమాధానం ఏంటి? ఇక్కడే వస్తుంది ఒక కొడుకు చేసిన చివరి వాగ్దానం. విధి, కర్తవ్యం మధ్య అతను చేసుకున్న ఆ ఎంపిక ఏంటి? ఇప్పుడు తన కన్నతల్లి అభ్యర్థనను ఎదుర్కొని కర్ణుడు తీసుకున్న ఆ చివరి హృదయాన్ని పిండేసే నిర్ణయం మీద దృష్టి పెడదాం.
ఇక్కడ ఇద్దరి వాదనలను చూద్దాం. కుంతి ఏమంటుందంటే, నీ సోదరులతో కలవడం, నీ జన్మ హక్కులు తీసుకోవడం నీ ధర్మం. కాని కర్ణుడి సమాధానం సూటిగా సుత్తి లేకుండా ఉంది. ఆ రోజు నువ్వు ధర్మాన్ని వదిలేశావు. ఇప్పుడు నాకు ఆ ధర్మం గురించి చెప్పే హక్కు నీకు లేదు. ఇప్పుడు నేను పక్షం మారితే లోకం నన్ను పిరికివాడనుకుంటుంది, కాని నిజం తెలుసుకున్నవాడనుకోదు. చూడండి ఎంత స్పష్టంగా చెప్పాడో. ఎప్పుడో కోల్పోయిన గుర్తింపు కోసం ఇప్పుడు నమ్మిన స్నేహాన్ని వదిలేయడం కంటే ఆ స్నేహానికే కట్టుబడి ఉండటం గొప్ప ధర్మమని కర్ణుడు నమ్మాడు. అతని లాజిక్ ప్రకారం టైం అయిపోయాక పాటించే ధర్మం కూడా అధర్మమే. కాని కర్ణుడు కుంతిని వట్టి చేతులతో పంపలేదు. ఒక గొప్ప వాగ్దానం చేశాడు. అమ్మా, ఇంత దూరం నా దగ్గరకు వచ్చావు కాబట్టి నీ రాక వృధా కానివ్వను. నేను నీ మిగతా కుమారులను ఏమీ చెయ్యను. ఈ యుద్ధంలో కేవలం అర్జునుడు నేను మాత్రమే ప్రాణాలు పణంగా పెట్టి పోరాడతాము. ఇది మామూలు మాట కాదు. తన చావు కళ్లముందు కనిపిస్తున్నా తనను వదిలేసిన తల్లికి ఇంతటి దయను చూపిస్తున్నాడు. ఇది కదా కర్ణుడి వ్యక్తిత్వంలోని గొప్పదనం.
ఆ వాగ్దానం యొక్క సారాంశం ఇది. ఆ 5 అనే సంఖ్య కర్ణుడు చెప్పాలనుకున్నది ఒక్కటే. ఫలితం ఏదైనా సరే కుంతి, నీకు ఎప్పుడూ 5 కుమారులు ఉంటారు. అంటే ఒకవేళ నేను బతికి అర్జునుడు చనిపోయినా నీకు 5 కొడుకులుంటారు. లేదా నేను చనిపోయి అర్జునుడు బతికినా అప్పటికీ నీకు 5 కొడుకులుంటారు. ఎలా చూసినా నీ కుటుంబం చెక్కు చెదరదు. చూశారా ఆ వాగ్దానంలో ఎంతటి విషాదం, ఎంతటి గొప్పదనం దాగి ఉన్నాయో.
ఇక ఈ సంభాషణలు ముగింపు దశకు వచ్చాయి. యుద్ధం అనివార్యం. కర్ణుడు తన విషాదకరమైన విధిని పూర్తిగా అంగీకరించాడు. ఇక్కడ కర్ణుడు తన నిర్ణయాన్ని ఖరారు చేసుకుని రాబోయే యుద్ధం గురించి తనకున్న ఒక భయంకరమైన కాని చాలా కవితాత్మకమైన ఆలోచనను వివరిస్తాడు.
కర్ణుడి దృష్టిలో ఈ యుద్ధం ఒక మహాయజ్ఞం. ఆ యజ్ఞానికి యజమాని దుర్యోధనుడు అట. పురోహితుడు అంటే యజ్ఞం నడిపించేవాడు అర్జునుడు. ఇక నైవేద్యం వీరుల యొక్క పరాక్రమం. మరి ఆ పవిత్రమైన అగ్ని, అది అర్జునుడి గాండీవధనుస్సు. చూడండి, యుద్ధాన్ని ఒక యజ్ఞంతో పోల్చి చెప్పిన ఈ మాటలు రాబోయే వినాశనాన్ని అతను ఎంత పూర్తిస్థాయిలో ఇది నా విధి అని ఎలా అంగీకరించాడో మనకు తెలియజేస్తుంది. అయితే ఇక్కడ కర్ణుడి పాత్రలో మరో ముఖ్యమైన కోణం బయటపడుతుంది. గతంలో పాండవులను అవమానించినందుకు అతను తీవ్రంగా పశ్చాత్తాపపడతాడు. ఈ యుద్ధం, ఈ వినాశనం ఆనాడు తాము చేసిన దుర్మార్గపు పనుల ఫలితమేనని ఒప్పుకుంటాడు. అంటే అతను కేవలం విధేయతకు కట్టుబడిన ఒక గుడ్డి సైనికుడు కాదు. తను నిలబడ్డ పక్షంలో ఉన్న తప్పులను, రాబోయే వినాశనాన్ని అతను పూర్తిగా అర్థం చేసుకున్నాడు.
సరే, ఇక ఈ విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. కర్ణుడికున్న ఆ అచంచలమైన విధేయత అతని గొప్ప సద్గుణమా, లేక అదే అతని ప్రాణం తీసిన లోపమా? కర్ణుడి ఈ విషాదకరమైన ఎంపిక వెనుక ఉన్న నైతికత గురించి మనం ఆలోచించక తప్పదు. విధి ఒక దారి చూపిస్తే విధేయత మరో దారి చూపించింది. మరతని ఎంచుకున్న మార్గం సరైనదేనా? దీనికి సమాధానమంత సులభం కాదు.